హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగింది. ఏపీ పెన్షనర్లకు ముఖ్యంగా ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చండి. రెండు వారాల్లో వారికి ఉన్నటువంటి పెండింగ్ బకాయిలు మొత్తం కూడా విడుదల కాబోతున్నాయి. ఆ పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో అయితే డీటెయిల్గా తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే పెన్షన్ పొందడం అనేది ఉద్యోగులకు సంబంధించి వారి హక్కే కానీ వారికి ఎటువంటి కానుక కాదని చెప్పి హైకోర్టు అయితే స్పష్టం చేసిందండి. అయితే తెలుగు అకాడమీ విభజన తర్వాత ఏపీ తెలంగాణకు కేటాయించిన ఉద్యోగుల సర్వీస్ రికార్డులను పరస్పరం తీసుకొని రిటైర్డ్ ఉద్యోగులకి రెండు వారాల్లోగా పెన్షన్ బకాయిలను చెల్లించాలని చెప్పి హైకోర్టు స్పష్టం చేసిందండి. మొత్తానికైతే ఈ యొక్క పెండింగ్ బకాయిలన్నీ కూడా రెండు వారాల్లోపు క్లియర్ చేయాలని హైకోర్టు తీర్పునైతే ఇవ్వటం అయితే ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. చివరి దశలో ఉన్న పెన్షనర్లకు ఆరు శాతం వడ్డీని చెల్లించాలని కూడా ఆదేశించింది. ఈ ఉత్తర్వులు అమలుపై నివేదిక ఇవ్వాలని రెండు తెలుగు రాష్ట్రాలు కూడా తెలిపింది. మొత్తానికి విచారణ జూన్ ఇరవై ఏడవ తేదీకి వాయిదా వేసిందండి. ఈ రే ఈ మేరకి న్యాయమూర్తులు జస్టిస్ సుజయ్ పాల్, అదేవిధంగా జస్టిస్ తుకారాంజీ ధర్మాసనం అయితే ఈ తీర్పునైతే వెలువరించింది. ఉమ్మడి ఏపీలోని తెలుగు అకాడమీ రెండు వేల ఇరవై రెండు మే ఒకటిన విభజన జరగ్గా అందులోని రిటైర్డ్ ఉద్యోగులకి పెన్షన్ ఇవ్వటం లేదని బి వరలక్ష్మితో సహా ఏపీ తెలంగాణకు చెందిన పదహైదు మంది హైకోర్టునైతే ఆశ్రయించారు. ఇక ఎన్ని వినతి పత్రాలు సమర్పించినా కూడా తమకు పెన్షన్ అనేది ఇవ్వడం లేదని తమ పిటిషన్లో పేర్కొన్నారు. ఇరుపక్షాల వాదనలను పరిగణలోకి తీసుకున్నటువంటి ధర్మాసనం పెన్షన్ అన్నది కానుక కాదని సుప్రీంకోర్టు అయితే వెలువరించిందండి. పలు తీర్పుల ప్రకారం కూడా ఇది వారి యొక్క హక్కు అని అయితే స్పష్టం చేసింది. వారికి ఉన్నటువంటి పెండింగ్ బకాయిలన్నీ కూడా ఖచ్చితంగా రెండు వారాల్లో పూర్తిగా క్లియర్ చేయాలని ఈ యొక్క తీర్పునైతే వెలువరించి పెన్షనర్లకు, ముఖ్యంగా రిటైర్డ్ అయిన పెన్షనర్లందరికీ కూడా ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.